రావి ఆకుపై మన్మోహన్ సింగ్ చిత్రంతో చిత్రపత్ర నివాళి. భారత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ నారాయణ్ ఖేడ్ లీఫ్ ఆర్ట్ గుండు శివకుమార్ రావి ఆకుపై చిత్రాన్ని గీసి నివాళులు అర్పించారు. ఆర్థికవేత్తగా, ఆర్బీఐ గవర్నర్గా, రాజ్యసభ సభ్యుడిగా, ఆర్థిక మంత్రిగా, దేశ ప్రధానిగా వారు అందించిన సేవలు మరవలేమన్నారు. దేశం గొప్ప ఆర్థికవేత్తను కోల్పోయిందన్నారు. వారి మరణం దేశానికి తీరని లోటు అన్నారు. రావి ఆకుపై వేసిన మన్మోహన్ సింగ్ చిత్రంతో దివంగత నేత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారి ఆత్మ శాంతించాలని కోరుకున్నారు. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు.
నమస్తే, పేరు గుండు శివకుమార్, లీఫ్ ఆర్టిస్ట్, నారాయణఖేడ్, సంగారెడ్డి జిల్లా. వివిధ సందర్భానుసారంగా వినూత్నంగా చిత్రాలను వేస్తుంటాను. రావి ఆకులపైన కావచ్చు, చేతివేలి గోర్లపైన కావచ్చు, అరచేతిలో మరియు పేపర్లపైన, నాలుకతో, ముక్కుతో ఇలా రకరకాలుగా వినూత్నంగా జయంతులు, వర్ధంతులు, పుట్టినరోజులు ఇలా రాజకీయ నాయకులు కావచ్చు, పండగలు సందర్భంగా వినూత్నంగా వేసి శుభాకాంక్షలు తెలియజేస్తుంటాను. అందులో భాగంగానే ఒక విషాద వార్త, మన భారత మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ వారు పరమపదించడం తీవ్రని లోటు. వారు ఆర్థిక మంత్రిగా మరియు పద్మవిభూషణ్ గ్రహీత. వారు ఉన్నప్పుడే, ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడే మనకు బడ్జెట్ కూడా ఎంతో అధికంగా వృద్ధి రేటు ఉండేది. మరియు వారు మాటలు తక్కువ, పని ఎక్కువగా అనే.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.